Hi friends, welcome back to our channel Rjms jyothi vlogs. Friends, ఇప్పుడు వీడియో ఏంటంటే డెలివరీకి ముందు ఎటువంటి లక్షణాలు కనిపిస్తే babyboy పుడతాడు అనేది ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. అవి నాకు మాకు హనీబాబు పుట్టాడు కాబట్టి నాకు ఎలాంటి సింటమ్స్ ఉన్నాయి డెలివరీకి ముందు, నేను ఎటువంటి సింటమ్స్ చెప్తాను మీరు వినండి. అటువంటివి మీరు మీలో కూడా ఉంటే మీకు కూడా ఖచ్చితంగా babyboy పుడతాడని మీరు అనుకోవచ్చు అనమాట. ఫస్ట్ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ మీరు స్కానింగ్లో త్రీ టైమ్స్ అయితే స్కానింగ్ తీసుకోవాలి. అది థర్డ్ మంత్, నెక్స్ట్ ఫిఫ్త్, తర్వాత ఎయిత్ మంత్ ఇంకా డెలివరీ చేస్తారు కాబట్టి ఇలా త్రీ స్కానింగ్లు అయితే మనకి తీస్తారు కాబట్టి హార్ట్ బీట్ అనేది ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి. హార్ట్ బీట్ ఏంటంటే babyboyకి అయితే చాలా తక్కువ అయితే ఉంటుంది. ఇంకా మనకి స్కానింగ్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎట్లా తీసే కొద్దీ ఇంకా తగ్గుతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే వన్ ఫార్టీ ఉందనుకోండి, తర్వాత ఇంకా వన్ ఫార్టీ బిలో అవుతుంది అనమాట. నెక్స్ట్ థర్డ్ స్కానింగ్కి ఇంకా తీసిన దానికంటే ఇంకా బిలో అవుతుంది. అట్లా అయితే తగ్గుతూ ఉండాలన్నమాట హార్ట్ బీట్ అనేది. అప్పుడు ఇంకా మీకు అర్థం చేసుకోవచ్చు డెఫినెట్గా babyboy పుడతాడని. ఇది ఒక ఫస్ట్ సింటమ్ సింటమ్స్ అనమాట. హార్ట్ బీట్ రేట్ అయితే తగ్గుతూ ఉంటే ఇంకా babyboy అని మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే అలా స్టమక్ మీద అయితే ఒక స్ట్రెచ్ మార్క్ అయితే ఉంటుంది. నాకు కూడా అట్లాగే ఉంది సేమ్. చాలామందికి అయితే ఉండదు అనమాట. బేబీ గర్ల్కి అయితే అస్సలు ఉండదు. babyboyకి అయితే ఇలా స్ట్రెచ్ మార్క్ లాగా పైనుంచి ఇలా కింద వరకు అయితే ఇలా స్ట్రెచ్ మార్క్ అయితే ఉంటుంది. అది ఆఫ్టర్ డెలివరీ తర్వాత అయితే దాని అంతటికి ఇంకా అది స్కిన్లో కలిసిపోతుంది అనమాట, మనకు ఇంకా కనిపించదు. ఇంకా అది ఉన్నా సరే ఇంకా మీకు babyboy అని చెప్పేసేసి మీరు ఇంకా అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇంకా థర్డ్ ఏంటంటే బాగా బాడీకి ఏమి ఇంకా వాపు ఏమి రాదు. నెక్స్ట్ సెవెంత్ ఎయిత్ మంత్ నుంచి మాత్రమే పాదాలు వాస్తాయి అన్నమాట. పాదాలు రెండు వాయకపోయినా ఒక కనీసం ఒకటన్నా జస్ట్ కొంచెమన్నా కనిపిస్తుంది. అలా వాపు వచ్చిందనుకోండి లాస్ట్ ఎయిత్ నైన్త్ మంత్ల్లో కాళ్ళకి కొంచెం నీరు వచ్చినట్లు వాపు వచ్చినట్లు అట్లా అనిపించినా సరే అది కూడా babyboy సింటమ్సే ఖచ్చితంగా అనుకోవచ్చు అనమాట. ఫస్ట్ నుంచి కొంతమందికి ఏంటంటే ఫోర్త్ ఫిఫ్త్ మంత్ నుంచే ఇట్లా వాపు అనేది ఉంటుంది. కొంతమందికి అసలు ఇంకా ఫేస్ నుంచి ఇంకా అరికాల వరకు అయితే నీరు ఉంటుంది అనమాట, వాపు అనేది ఉంటుంది. అలా కాకుండా కాళ్ళకు మాత్రమే కాళ్ళకు మాత్రమే వాపు వచ్చిందనుకోండి, అదైతే బేబీ బాయ్ సింటమ్సే ఖచ్చితంగా. నెక్స్ట్ ఏంటంటే ఇంకా పిగ్మెంటేషన్ అనమాట. ఇంకా బుగ్గలు, నెక్, మోచేతులు ఇలా మొత్తం బాగా ట్యాన్ అయిపోతుంది అనమాట. మనం ఎంత వాష్ చేసుకోవడానికి ట్రై చేసినా అది అస్సలు పోదు. ఇంకా తర్వాత డెలివరీ తర్వాత అయితే మాత్రమే అది దానంతట అది పోయి మన కలర్ అనేది మనకు వస్తుంది. ఇంకా బేబీ బాయ్ ఉంటే మాత్రం మీరు ఇలా అనుకోవచ్చు అనమాట, ట్యాన్ అయిపోతుంది స్కిన్ మొత్తం. బేబీ గర్ల్ ఉందనుకోండి చక్కగా ఫేస్ అంతా గ్లో వస్తుంది అనమాట. అదే బేబీ బాయ్ అనుకోండి ఫేస్ అంతా ట్యాన్ అయిపోయి ఇంకా మొత్తం లాగేసినట్లు అట్లా ఉంటుంది అనమాట. ఇది ఎట్లా ఉన్నా సరే పిగ్మెంటేషన్ బాగా ఏ ఉన్నా సరే ఫస్ట్ దానికి ఇంకా లాస్ట్ డెలివరీ టైంకి మీ ఫేస్ మీరే గుర్తుపట్టుకోకుండా ఇలా ఏంటి ఎలా అయిపోయావేంటి అని చాలామంది అడుగుతూ ఉంటారు కదా. అలా ఉన్నా సరే ఇంకా బేబీ బాయ్ అని కన్ఫామ్గా అనుకోవచ్చు అనమాట. పిగ్మెంటేషన్ ఎంత మనం వాష్ చేసినా అస్సలు పోదనమాట. ఎట్లా ఉన్నా సరే బేబీ బాయ్ అని మీరు అనుకోవచ్చు అనమాట. నెక్స్ట్ నాకైతే బా కుడివైపు అయితే బాగా కిక్ చేసినట్టు మూమెంట్స్ అయితే బాగా తెలిసేవన్నమాట. అలా ఉన్నా సరే ఇంకా బేబీ బాయ్ అని మీరు అనుకోవచ్చు. నా ఎక్కువ ఎక్కువ శాతం అయితే కుడివైపే వచ్చేది. ఇంకా అట్లా ఉన్నా సరే బేబీ బాయ్ అనమాట. బాగా పిగ్మెంటేషన్ ఉన్న, ఇంకా స్టమక్ మీద స్ట్రెచ్ మార్క్ ఉన్న, ఇంకా హార్ట్ బీటు తగ్గుతూ ఉన్న, ఇలా బేబీ అనేది బేబీ బాయ్ అనేది ఇంకా కుడివైపు బాగా తిరుగుతూ ఉన్న, పాదాలు లాస్ట్ మంత్లో అంటే ఎయిత్ నైన్త్ మంత్లో వాపున్న ఇలా ఉంటే ఖచ్చితంగా బేబీ బాయ్ సింటమ్స్ ఉన్నాయని ఇంకా అర్థం చేసుకోవచ్చు అనమాట. వేరే వాళ్ళకి కాదు, నాకు జరిగిన సింటమ్స్ మీతో చెప్తున్నాను. ఇదే ఫ్రెండ్స్, ఇలా సింటమ్స్ మీకు ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని ప్రెగ్నెన్సీ వీడియోస్ ఎవరికన్నా ఎలాంటి డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి, నాకు తెలిసిందైతే చెప్తాము. ఇంకా మా మరదలకి సింటమ్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా మీతో షేర్ చేస్తాను. తనకి ఎవరు పుడతారో ఏంటా అనేది ఇంకా డెలివరీ అయిపోయాక వీడియో అయితే అప్లోడ్ చేస్తాము, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. Bye bye bye.